హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన రెసిపీ వచ్చేసి దోసకాయ రొయ్యలు, దోసకాయ పప్పు రొయ్యలు. ఈ పప్పు రొయ్యలనైతే ఒక చెటాకు తెచ్చుకున్నా. ఇగో ఇవి అర చెటాకు మాత్రమే. ఇట్లా వేయించుకోవాలి. ఇవి వీటిని అయితే ఫస్ట్ వేయించుకోవాలి. చాలా చిన్నగా ఉంటాయి ఇవి, చాలా చిన్నగా అంటే చాలా చిన్నగా ఉంటాయి ఇవి. మూతులు తోకలు తీయాల్సిన అవసరం ఏం లేదు, అందుకే ఇవి తెచ్చుకుంటారు అన్నమాట. కొంచెం ఇట్లా ఎక్కువనే వేయించుకొని ఈ చాట్లను అయితే పోసుకోవాలి. చెరగాలి వీటిని. ఇలా వాటర్ వేడి చేసుకోవాలి. ఇప్పుడు నీళ్ళు ఎక్కువనే పెట్టుకోవాలి. ఇవి కొంచెమే కానీ నీళ్ళు కొంచెం ఎక్కువ పెట్టుకోవాలి. ఎక్కువ పెట్టుకున్నప్పుడు మనకు దీంట్లో ఇసుక గిట్లా ఉంటే బయటికి వస్తుంది. ఇట్లా తెరులుతున్నప్పుడే ఇవి దీంట్లో వేసుకొని ఇంకా ఈ మూకుడిని అయితే పక్కన పెట్టచ్చు. అయిపోయింది. ఇవి నానాలి. ఇలా గిన్నె పెట్టుకొని ఆయిల్ పోసుకోవాలి. ఈ దోసకాయను ఇట్లా తురుముకోవాలి. ఇట్లా మనం కొబ్బరి తురుముతాం కదా, అట్లా తురుముకుంటేనే మనకు ఆ చిన్న రొయ్యలల్లో ఈ చిన్న రొయ్యలల్లో చాలా బాగుంటుంది అనమాట. లేదంటే ఈ ముక్కలు పెద్ద పెద్దగా ఉండి ఆ రొయ్యలు చిన్న చిన్నగా ఉండి అంత బాగోదు.
కొంచెం జీలకర్ర, మీరు ఎక్కువ వండుకుంటే ఎక్కువ వేసుకోండి, నేను కొంచెమే చేస్తున్నా అందుకే ఇట్లా ఒక చిన్న ఉల్లిగడ్డ మాత్రమే కోసుకున్నా. ఇప్పుడు కొంచెం అల్లం, కొంచెం పసుపు, ఈ రెండు గోళాలు మంచిగా గోలాలి. ఇట్లా ఈ నీళ్ళలోకి వెళ్ళే ఇట్లా మనం ఇట్లా కడుక్కొని ఇట్లా వేసుకోవాలి. ఎందుకంటే కిందికి పోవాలి, ఇసుక అన్నది కిందికి పోతుంది ఇట్లా అయితే, లేదంటే ఇసుకిసుకుంటుంది. ఇంకా అన్నింటిని వేసుకొని ఇట్లా కలుపుకోవాలి. వేయించాలి, వేడి నీళ్ళల్లో నానబెట్టాలి, తీసుకోవాలి, ఇలా గోలియాలి, అంతే. అదే పని ఎక్కువ, అంతే. టేస్ట్ మాత్రం బాగుంటుంది. ఇప్పుడు ఈ దోసకాయ తురుములు కూడా వేసుకోవాలి. ఇదే దోసకాయ పప్పు రొయ్య అంటే చాలా బాగుంటుంది. ఆ టేస్ట్ అయితే ఇంకా పేరు పెట్టని అవసరం లేదు, అంత బాగుంటుంది. ఇంకా సాల్ట్ సరిపడా సాల్ట్ వేసుకొని ఇంకా ఈ రెండింటిని మూత పెట్టి మగ్గియాలి. ఇంకా బాగా మగ్గనివ్వాలి. ఇట్లా మగ్గాలి. ఇంకా కొంచెం మగ్గాలి. ఇట్లా మంచిగా మగ్గాలి. ఇదిగోండి, ఈ దోసకాయ, ఈ పప్పు రొయ్యలు రెండు కలిసిపోతాయి అన్నమాట. కారం వేసుకొని చికెన్ మసాలా కూడా కొంచెం ఎక్కువ వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్, ఎక్కువ అంటే బాగా కాదు, హాఫ్ టీ స్పూన్ సరిపోతుంది. ఇంకా మనం ఇట్లనే మగ్గనియాలి, ఇంకా అంతే. ఆ వాటర్ గిన్నె ఏం అవసరం లేదు, ఇళ్ళనే మగ్గుతుంది. కొంచెం మగ్గాలి. ఈ కారమును ఈ మసాలా కొంచెం ఉడకాలి. నూనె తేలింది కదా, ఇదిగోండి నూనె తేలింది. ఇంకా ఇంతే మన కర్రీ అయితే అయిపోయినట్టే, ఇట్లనే ఉంటుంది. ఇప్పుడు కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసుకొని కాసేపు మూత పెట్టుకొని తినేయడం.
మూత పెట్టుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, అయిపోయింది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Sathyavathi Bandari YouTube channel subscribe చేసుకున్న వెంటనే ఆల్ బటన్ అయితే నొక్కండి. ఆల్ బటన్ నొక్కిన తర్వాత మీరు లైక్ చేసేటప్పుడు లైక్ చేయండి. లైక్ చేసేటప్పుడు హైప్ బటన్ అయితే వస్తుంది, హైప్ కూడా చేయండి, సపోర్టింగ్గా ఉంటుంది. సరేనండి, ఉంటాను.